హాయ్ అండి, ఇవాళ ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే క్యాప్సికం కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా మనం కళాయిలో నాలుగు టీ స్పూన్లు నూనె పోసుకోవాలండి. వాతావరణం చూసారండి, ఎండ బాగా వస్తుంది. ఇప్పుడు తాలింపు గింజలు కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు ఒక స్పూన్ వేయాలండి. ఒక స్పూన్ వేగిన తర్వాత అవి వేగాల, కొంచెం కొంచెం ముదురు రంగు వచ్చే వరకు వేగాలండి. కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేగాలండి. దాన్ని కొంచెం అటు ఇటు కలుపుకున్నాం. ఒక్కడే ఉంటే అవన్నీ మాడిపోతాయి. అవి వేగిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు వేద్దామండి. ఒక ఉల్లిగడ్డ కోసిన తర్వాత అవి వేయాలండి. ఉల్లిగడ్డ వేసిన తర్వాత మిర్చి నాలుగు కాయలు కోసాం, ఆ మిర్చి వేయాలండి. అవి కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలి. మిర్చి అండ్ ఆనియన్స్ కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలండి. ఈ క్యాప్సికం కర్రీ ఏంటంటే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా కొడుకు ఇంకా ఫుల్గా ఇష్టంగా తింటాడండి. సో నేనే చేస్తాను ఈ కర్రీ ఎప్పుడైనా. మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈ వీడియో పెట్టాల్సి వచ్చిందండి. కొంచెం అవి ఎర్రగా వేగేంత వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకోకపోతే అవి మాడిపోతాయి. కొంచెం ఎర్రగా వేగాలండి. అవి ఒక్క ఒక్క చోట ఉంచడం వల్ల మాడిపోతాయి. కానీ సో మనం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుతూనే ఉండాలండి. వాటిలో కొంచెం పసుపు, ఒక స్పూన్ టీ స్పూన్ పసుపు వేసి దాన్ని కొంచెం పసుపుని వేగనిద్దామండి. కొంచెం పసుపు వేగాలి, వేగకపోతే మనకి కర్రీ అనేది బాగోదండి. కొంచెం వేగాలి అది. అది పసుపు ఎంత వేగితే మనకి ఆ కూర అంత టేస్టీగా ఉంటుందండి.
పసుపు వేగేంత వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి. ఒకవేళ తిప్పుకోకపోతే పసుపు వేసిన తర్వాత ఆనియన్స్ అనేది బాగా మాడిపోతాయండి. ఆ పసుపు వేగింది వేసిన తర్వాత వేగింది తర్వాతకి మనం ఆనియన్స్ అదే క్యాప్సికమ్ ముక్కలు కోసాము కదండి, అవి వేయాలి. అవి వేసి కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేయాలి. మూత పెట్టడం వల్ల అవి బాగా ఉడుకుతాయి. వేసిన తర్వాత మనం కలుపుకోవాలండి. మనం కలుపుకోవడం వలన అవి అనేది ఆ నూనె అనేది ఆ ముక్కలు అన్నిటికీ పడతాయండి. ఆ నూనె అనేది ముక్కలు అన్నిటికీ పడతాయి. మనం లో ఫ్లేమ్లో పెట్టి ఆ ముక్కలు అన్నిటిని ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. సో ఇంతటితో.